Welcome back. TTD ఉద్యోగస్తుల్లో ఉన్న అన్యమతస్థులు స్వచ్ఛందంగా ఉద్యోగం నుండి తప్పుకోవాలని TTD పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. తిరుమల శ్రీవారి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం స్వామివారి ఉప్పు తింటూ స్వామి హారతి ప్రసాదం తీసుకుంటున్న అన్య మతస్థులు వెంటనే తమ విధుల నుండి వైదొలగాలన్నారు. పేరేమో రాముడు కృష్ణుడిగా పెట్టుకొని వేరే మతాలను ప్రార్థించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకునే విధంగా వచ్చే పాలక మండలిలో తీర్మానం తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
స్వామి దగ్గర జీతం తీసుకుంటూ వెంకటేశ్వర స్వామి ఉప్పు తింటూ స్వామివారి హారతి తీసుకోరు, స్వామివారి ప్రసాదం తీసుకొని కొందరు TTD ఉద్యోగస్తులు పేర్లేమో రావణుడు ఉంటుంది, కృష్ణుడు ఉంటుంది, ప్రార్థించేదేమో యేసుని. యేసుని ప్రార్థించే వాళ్ళు దయచేసి TTD సంస్థలో పనిచేయాల్సిన అవసరం లేదు. నిన్ననే ఒక ఏఈఓని రాజశేఖర్ బాబుని సస్పెండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రతి ఇంటిని విజిలెన్స్ వారు తనిఖీ చేసి హిందూ దేవుళ్ళ చిత్రపటాలు కాకుండా అన్య మతానికి సంబంధించిన ఏదైనా చిత్రపటాలు ఉంటే వెంటనే వారందరినీ ఉద్యోగం నుంచి తొలగించే దిశగా ఒక నిర్ణయం తీసుకునే దిశగా రాబో ధర్మకర్తల మండలిలో మేము నిర్ణయం తీసుకోబోతున్నాం. ఇది మంచిది కాదు. ఆ దేవుడి మీద ప్రేమ ఉంటే ఆ దేవుడి దగ్గర ఉండండి, మా దేవుడి దగ్గరికి రావద్దండి, మన దేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావద్దండి. ఇది చాలా ఖచ్చితంగా చెప్తున్నాం. బై నేమ్ హిందూ ఉంది, ప్రాక్టీసింగ్ క్రిస్టియానిటీ ఉంది చాలా మందిలో. నేను తీవ్రంగా చెప్తున్నాం, ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి ఇంతటితో పరిమితమవుతున్నాం. పరిణామాలు మాత్రం చాలా తీవ్రంగా ఉండబోతే దయచేసి ఉద్యోగస్తులు అలాంటి వాళ్ళు ఉంటే వెంటనే మీరన్నా స్వచ్ఛందంగా వెళ్ళిపోండి, లేకపోతే మేము ఐడెంటిఫై చేస్తే అందరినీ రాబో రోజులు ఇంటికి పంపించే గడియలు దగ్గరలోనే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి దగ్గర రాజశేఖర్ బాబుని సస్పెండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రతి ఇంటిని విజిలెన్స్ వారు తనిఖీ చేసి హిందూ దేవుళ్ళ చిత్రపటాలు కాకుండా అన్య మతానికి సంబంధించిన ఏదైనా చిత్రపటాలు ఉంటే వెంటనే వారందరినీ ఉద్యోగం నుంచి తొలగించే దిశగా ఒక నిర్ణయం తీసుకునే